హాయ్ అండి, చాలా సింపుల్గా ఈరోజు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి బ్లౌజులు కుట్టాలి, నా బ్లౌజులు నేను కుట్టుకోవాలి, బయట వాళ్ళు కూడా కుట్టాలి అనుకునే వాళ్ళకి ఈ మెథడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. తొందరగా సక్సెస్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి దీనికోసం నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. దగ్గర దగ్గర ఇది వచ్చేసి మనకి థర్టీ ఎయిట్ థర్టీ సెవెన్ వరకు ఉంటుంది. అయితే సగానికి ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలండి. ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ కట్ అవుతాయి. మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాము. అయితే నేను ఈ బ్లౌజ్కి పైపింగ్ వేద్దామని చెప్పేసి ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా ఖర్చు పెట్టుకున్నాను. మీరు హెమ్మింగ్ పట్టి వేసుకోవాలంటే ఒక ఒకటి పావు ఇంచు వరకు మీరు ఎగస్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా పైన ఖర్చులు కింద ఖర్చులు వచ్చేసినాయి. తర్వాత మనం ఉల్టా చేసేసుకుని బ్లౌజ్ని ఆది బ్లౌజ్ నుంచి మనకి ఆది బ్లౌజ్ నుంచి బ్యాక్ పార్ట్ నుంచి మనకి చంక లూజు పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. ఇంకో సైడ్ జాయింట్ నుంచి ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం మూడు పావు పెట్టుకోవాలి. చంక డౌను బాగా సెట్ అవుతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా మూడు పావు వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. నాకు కరెక్ట్గానే వచ్చేసింది. క్రాస్గా ఎయిట్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా వేసుకున్న తర్వాత స్ట్రైట్గా చూసుకోవాలి. మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో స్ట్రైట్గా చూసుకోవాలి. అదేవిధంగా హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకోండి. సైడ్కి నాకు ఖర్చులు కలుపుకోవాలి, తర్వాత చూద్దాం కుట్టేటప్పుడు. స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ చూసుకుని ఎంత వచ్చినా పర్లేదు ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇలాగా ఇలా వేసుకున్న తర్వాత ఇది ఎనిమిదో నెంబర్ కదా, ఇలా క్రాస్కి వచ్చిన చోట పావు తక్కువ రెండు ఇంచులు ఒకటి ముప్పావుకి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఏ సైజు వాళ్ళకైనా సరే షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలాగ షేప్ అనేది తిప్పేసేయండి. తర్వాత మళ్ళీ ఇలా ఉల్టా తిప్పుకుని ఇక్కడ వరకు ఓకేనా, ఇలా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. చంక దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి వన్ ఇంచు మన వైపుకి, ఏ సైజు వాళ్ళకైనా అంతే. మళ్ళీ పైన ఎలాగైతే మార్కింగ్ వేసామో కింద కూడా అలాగే వేసేసుకోండి. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా కొంచెం ఓపెన్ చేసేసేయండి ఇలాగా. ఇక్కడ షోల్డర్ దగ్గర చిన్న టక్కు, టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోత్ అనేది కట్ చేసేసుకోండి. ఇలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. అయితే మనకి ఖర్చులు కావాలని చెప్పాను కదా, ఇక్కడున్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా, back part cutting. Back part cutting కోసం మనం ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని కింద పట్టి అతకడానికి, కింద మనం పట్టి అతకాలి కదా నడుము పట్టి, దానికోసం ఒక పావు ఇంచ్ అంత ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. లేదక్క నేను తీసుకున్న బ్లౌజు చాలా పాత బ్లౌజు బాగా సింక్ అయిపోయింది అనుకుంటే వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి.
తర్వాత ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. అంటే ఎయిట్ పాయింట్ సెవెన్కి వన్ ఇంచ్ కప్పితే నైన్ పాయింట్ సెవెన్, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు హైటు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, వెనక సైడ్ డాటు, ఆ డాట్ని పట్టేసుకుని తిన్నగా ఇలా చూసుకోవాలన్నమాట. పైన ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, అంతే సరిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత కింద ఎంతైతే మనం చెస్ట్కి మార్కింగ్ వేసామో నైన్ పాయింట్ సెవెన్కి పైన కూడా అంతే వేసుకోవాలి. ఓకేనా? ఒక బాక్స్ లాగా రెడీ అయిపోతుంది అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని నైన్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నెక్ డీప్ తెలియాలంటే మనకి నడుముకి సగానికి ఫోల్డ్ చేసేసుకుని నడానికి హైట్ ఎంత ఉందో కింద మనకి పట్టి అతకడానికి ఖర్చు వదిలేసుకుని హైట్కి మార్కింగ్ వేసుకుంటే మనకి నెక్ డీప్ అనేది ఆటోమేటిక్గా తెలుస్తుంది. అదేవిధంగా chest loose nine point seven, extra ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి ఇది దగ్గర దగ్గర థర్టీ ఎయిట్ థర్టీ నైన్ ఉంటుంది. రెండు పావు తీసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు, ఫార్టీ కాదు కదా. ఇలాగా ఒక లైన్ వేసేసుకుని తర్వాత క్రాస్గా కూడా ఒక లైన్ వేసేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. వీడియోని స్కిప్ చేస్తే మళ్ళీ మీకు ఫిట్టింగ్ అనేది మిస్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకున్న తర్వాత మనం ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్ నుంచి చిన్న షోల్డర్ తీసుకోవాలి. మనకి కరెక్ట్గా బ్లౌజ్ ఉంది అంటే చిన్న షోల్డర్ తీసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ పైన ఖర్చులకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి చూసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు inch. Full shoulder five point seven వచ్చింది. ఈ ఫైవ్ పాయింట్ సెవెనే మళ్ళీ కింద కూడా పెట్టుకోవాలి. ఇక్కడ ఫైవ్ పాయింట్ సెవెన్ కింద కూడా పెట్టుకోవాలి. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కూడా ఆరు ఇంచులే. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, క్రాస్గా ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకోండి ఇలా క్రాస్గా. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇలాగా. ఓకేనా? అయిపోయింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి ఎయిట్ పాయింట్ సెవెన్ అనేది రావాలి. సో నాకు కొంచెం తక్కువ వచ్చిందండి లైట్గా, మళ్ళీ చెక్ చేస్తున్నాను, కొంచెం తక్కువ వచ్చింది, అందుకనే ఒక రెండు గీతలు కిందకి దింపుతున్నాను. ఇలా కరెక్ట్గా చూసుకుని ఉప్పు చెక్ చేసుకోవాలి ఇలాగా. సో మనకి కరెక్ట్గా వచ్చేసింది, ఎయిట్ పాయింట్ సెవెన్ అనేది కరెక్ట్గా వచ్చేసింది.
అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ ఎంత ఉందో కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు కొలుచుకుందాం. నడుము లూజ్ వదిలేసి కొలుచుకోవాలన్నమాట. కాజా పట్టి అనేది అస్సలు ఉండకూడదండి. ఉక్సు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు కొలుచుకోవాలన్నమాట. నాకు ముప్పై మూడున్నర వచ్చింది. ముప్పై మూడుని నాలుగు భాగాలు చేసుకుని డాట్ కోసం వన్ ఇంచ్ కలుపుకోవాలన్నమాట. సో నాకు వచ్చేసి దగ్గర దగ్గర తొమ్మిదిన్నర అలా వచ్చింది. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేను ఒక పాతొక నాలుగు ఇంచులు నాలుగు ఇంచుల వరకు తీసుకోవచ్చు. సో మార్కింగ్ కూడా వేసుకున్న తర్వాత ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇటు కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేయండి. ఎక్కువ తక్కువ కట్ చేశారనుకోండి మళ్ళీ చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. సో ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసిన తర్వాత మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇది క్రాస్ కటింగ్ అండి. కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్లో నెక్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట, కోరాస్ వైపుకి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో బ్యాక్ పార్ట్ సేమ్ యాస్టీజ్గా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా ఉండాలి. మొత్తం హైటు అదంతా కూడా మొత్తం కరెక్ట్గా పెట్టేసుకోండి. హైటు అవన్నీ కూడా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. చూడండి ఇలా మొత్తం అంతా కూడా హైట్ కూడా హైట్ను కూడా వదలకూడదు. ఎందుకంటే హైట్ మార్కింగ్ వేయటం వల్ల మీకు ఫ్రంట్కి బ్యాక్కి డిఫరెన్స్ ఎంత ఉందో ఒక ఐడియా వస్తుంది. ఈ మూడు చోట్ల మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే హాఫ్ ఇంచ్ లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైటు ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ఫ్లోర్ మీద పెట్టేసుకోవాలి. మనకి ఇలా ఫ్లోర్ మీద పెట్టేసుకుని చేతిలో పెట్టుకోకూడదు. క్రాస్ కటింగ్ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద డాట్ ఉంటుంది కదా, ఖర్చులతో కలిపి చూసుకోండి. ఖర్చులతో కలిపి చూసుకుంటే నాకు ఎంత వచ్చిందంటే పన్నెండున్నర వచ్చింది ఖర్చులతో కలిపి. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి కింద ఖర్చులతో కలిపి పన్నెండున్నరకి మార్కింగ్ వేసేసాను. అయిపోయింది. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకోండి. మన వైపుకి ఒక లైన్ ఉంది కదా, అక్కడ పెట్టేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి, అంతే. ఇంకేం లేదండి, చాలా ఈజీ.
తర్వాత వచ్చేసి మనకి front part neck, front part neck కూడా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే మనకి నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. చూడండి, ఇలా పెట్టేసుకుని నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని చూసుకుంటే నాకు ఏడు పావు వచ్చింది. సో ఫ్రంట్ నెక్ డీప్ కూడా ఏడు పావు పెట్టేసుకోండి. ఎక్కడి నుంచి పెట్టుకుంటారు? ఫస్ట్ లైన్ నుంచి చూసారా, పైన ఫస్ట్ లైన్, ఈ పైనుంచి ఫస్ట్ లైన్ దగ్గర నుంచి ఏడు పావుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు బాగా నీట్గా కరువు రావాలంటే ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి, సరిపోతుంది. ఇలాగ దగ్గరగా రౌండ్ తీసుకున్న తర్వాత మళ్ళీ కొలుచుకోవాలి ఆది బ్లౌజ్ నుంచి కరెక్ట్గా ఉందా లేదా అని. ఇలా పెట్టేసుకుని పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసాను. ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గానే వచ్చేసింది, ప్రాబ్లం లేదు. మళ్ళీ తక్కువ వచ్చినా కూడా నెక్ ఇబ్బంది అయిపోతుంది. సో ఇలా కరెక్ట్గా చూసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర పెట్టేసుకుని ఉక్సు పట్టి కింద నుంచి రెండు ఉక్సుకి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు అలా తీసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత మెయిన్ డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక డాట్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంకొక డాట్. ఈ సైడ్ జాయింట్ ఎక్కువ ఉంది కదా మనకి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ ఉంది కదా, ఎందుకంటే వీళ్ళకి హైట్ ఎక్కువ ఉంది, ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉందన్నమాట. అందుకని కింద నుంచి రెండున్నరకి మార్కింగ్ వేసేసుకుని ఇప్పుడు ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు సైడ్ జాయింట్ అనేది ఎక్కువ తక్కువ రాదనమాట. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎలా మార్కింగ్ చేసుకుంటే అలాగే కట్ చేసుకోవాలండి, అప్పుడే బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. చూడండి, ఫిట్టింగు ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా పని అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకు కావాల్సింది ఏంటి, షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకుని ఇలా పెట్టేసుకోండి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు సైడ్ జాయింట్ కరెక్ట్గా రావాలంటే ఒక పావించి వదిలేయండి. ఇక్కడ పావించి మాత్రమే వదలాలి. నాకు ఒక గీత తక్కువ మూడు ఇంచులు వచ్చింది, పావించి వదలాలి. అదే ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకుంటే హాఫ్ ఇంచ్ వదలాలన్నమాట. ఓకేనా? హాఫ్ ఇంచ్ ఎందుకు వదలాలంటే పైన ఖర్చులు కింద ఖర్చులు, కానీ ఇక్కడ కింద ఖర్చులతో కలిపి చూసుకుంటున్నాం కదా అందుకుని. సో మన మెథడ్లో కట్ చేసి ఈ పీస్ మిగులుతుందండి. ఈ పక్కన కూర క్లాత్ ఉంటుంది, దాన్ని ఒకటి పావు ఇంచు వరకు కట్ చేసుకోవాలి. తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకుని సైడ్కి ఒక మూడు ఇంచులు అనుకున్నాం కదా, మూడు ఇంచులు, పొడవు వచ్చేసి పదకొండున్నర ఇంచులు. నేను చెప్పాను కదా పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కొలుచుకోవాలని, నాకు మూడు పావు వచ్చింది. షేప్ దగ్గర కూడా కొలుచుకోండి, ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకుని కొలుచుకోవాలి. పాతొక్కువ మూడు ఇంచులు, పాతొక్కువ మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇంకొక లేయర్ కట్ చేసేద్దాము. దీని మీద పెట్టేసుకుని ఇంకొక లేయర్ ఇలా పెట్టేసుకోండి. ఇలా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాము. చూడండి, ఒరిజినల్ క్లాత్ కోరాస్ ఆపోజిట్లో పెట్టేసుకుని అవన్నీ పోగులు బయటకు వెళ్తున్నాయి, అయినా సరే మనం కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఫస్ట్ మనం సెట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ కూడా బ్యాక్ పార్ట్ అన్నీ కూడా సెట్ చేసి పెట్టుకోవాలి. ఫోల్డింగ్ ఉన్నది బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ వైపుకి. ఇక్కడ క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. కింద హ్యాండ్స్ వస్తాయి. చూడండి నేను ఎలా పెడుతున్నా అలాగా ఇలాగా. అక్కడ షేప్ బెల్ట్ చూడండి, ఇలా నీట్గా ఇలా పెట్టేసుకోండి. లేకపోతే ఇక్కడన్నా చూసుకోవాలి మీకు ఎక్కడ అడ్జస్ట్ అయితే అక్కడ. చూడండి, ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఒకసారి చూడండి, ఒక నిమిషం పాటు అలా వదిలేస్తాను వీడియోని. చూసారు కదా, అలా పెట్టుకోవాలన్నమాట. మిగిలిన క్లాత్ ఎక్కడైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, దగ్గర నుంచి చూపించాను. ఇలా పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇక్కడ కూడా ఇలా మొత్తం కూడాని ఇలా కొంచెం క్రాస్గా. ఎక్కువ క్లాత్ ఉంచుకోకండి ఖర్చుల కోసం, మళ్ళీ సరిపోదు, తక్కువ ఇచ్చారు క్లాత్ అనేది. అయిపోయిందండి. సైడ్కి కొంచెం అతుకులు పడతాయి చంక దగ్గర, ఇంకా అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. సో ఈ మెథడ్లో మీరు ట్రై చేశారంటే ఖచ్చితంగా మీకు బ్లౌజులు బాగా సెట్ అవుతాయి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి నా మెథడ్లో కట్ చేసి నా మెథడ్లో కుట్టి చూసి అప్పుడు నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చాలామంది సక్సెస్ అయ్యారు, మీరు కూడా అవుతారు.